Welcome to MRR news.
చిత్తూరులో ఉంటాడో తెలియదు, హైదరాబాద్లో ఉంటాడో తెలియదు, నర్సాపేటలో ఉంటాడో తెలియదు. ఇక్కడ నీ పెళ్ళాం లేరు, పిల్లలు లేరు, నీకు ఏమీ లేదు. నువ్వు ఎమ్మెల్యే ఉన్నప్పుడు లేదు, ఎమ్మెల్యే పోయాక అసలు ఏముంటావులే. ఇక్కడ లేనటువంటి నువ్వు వారానికో 10 రోజులకు వచ్చి ఇక్కడ కార్యకర్తలను రెచ్చగొడుతూ, ఆ వైసీపీ కార్యకర్తలారా మీరు కూడా గమనించండి అయ్యా, ఈ విధంగా రెచ్చగొడుతూ నిందలేస్తూ మిమ్మల్ని ఎందుకు ఇబ్బందులు పెడుతున్నాడు? అతను వచ్చి ఉండమనండి ఈ ఊర్లో, అతని భార్యా బిడ్డలతో ఈ ఊర్లో వచ్చి ఉండమనండి. మేము 40 ఏళ్ళ నుంచి ఈ ఊర్లో భార్యా బిడ్డలతో ఉంటున్నా, వ్యవసాయం చేస్తున్నా, నాకు ఆవులు ఉన్నాయి, నేను వ్యాపారం చేస్తున్నా, పదవులు ఉన్నా లేకపోయినా ఈ నియోజకవర్గంలో ఈ వినుకొండ పట్టణంలో ఉంటూ వ్యవహారం నడుపుతున్న వ్యక్తులు నేను. నన్ను అమర్చిస్తావు నువ్వు? అసలు నువ్వు ఉండేది ఎక్కడా? నీ పుటకెక్కడా? నీ రాజకీయం ఎక్కడా? నీ వ్యాపారం ఎక్కడా? ఇవన్నీ ప్రజలు గమనిస్తావు. నువ్వు రెచ్చగొట్టొద్దు. ఏదన్నా ఉంటే డైరెక్ట్ గా నువ్వు అన్నట్లేదు, మనం తెలుసుకున్నా ఇబ్బంది లేదు. కానీ నువ్వు కార్యకర్తలను రెచ్చగొట్టొద్దు. నువ్వు పార్టీ మార్పుల గురించో, నువ్వు నీతివంతమైన పాలన గురించో, లేకపోతే నీ వ్యాపారాల గురించి నువ్వు చెబితే ఎట్లా? మాయ మాయ అంటే ఏంట? ఏంది మా అయ్య 2 సార్లు సర్పంచ్ చేశాడు, మగోళ్ళ బతికాడు. నీ అయ్యా గేదెలు దళారి, నేను అనాలని అంటున్నా, బాత్తోని అంటున్నా. తండ్రి ఎవరైనా ఒకటే. నీ తండ్రి చేసిన పని ఏందండి? నీ గ్రామాలు అడుగుతారు, గేదెలు దళారికి అమ్మేవాడు, అది నేను అనాలా? అసలు ఇప్పుడు నేను అడుగుతున్నా, నీ జీవిత కాలంలో ఎప్పుడన్నా నువ్వు 10 గేదెలను పెట్టి పాలు పోసావా? లేదు 10 ఆవులు పెట్టి పాలు పోసావా? నువ్వు బ్రోకర్వి. 100 సార్లు అంటే నేను, మేము పాలు పోస్తే మా పాలకు ఎస్ఎన్ఎఫ్ తగ్గించి మా పాలని వేరే చాటుకు అమ్ముకొని కోటీశ్వరుడైనటువంటి బ్రోకరు నువ్వు. ఖచ్చితంగా బ్రోకర్ అని అంట. నేను బ్రోకర్ని కాదు, నేను రైతుని. చేపలను కూడా నేను పండిస్తా. చేపల చెరువులు, పట్టా భూములు చెరువులు వేసినా లీజుకు తీసుకుంటాను, నేను పండించి అమ్ముతా నేను ఆహారాన్ని, మంచి ఆహారాన్ని. నీలాగా మేము స్వచ్ఛమైన పాలు పోస్తే మా గేదె పాలలో ఆవు పాలు చేసుకొచ్చి కలిపి ఎస్ఎన్ఎఫ్ మాకు తగ్గించి పౌడర్ చేసుకొచ్చి కలిపి చేసే దుర్మార్గమైన వ్యాపారం మాది కాదు. మాది స్వచ్ఛమైన వ్యాపారం. దీనిని దేనికైనా సిద్ధం. దయచేసి మాట్లాడేటప్పుడు గౌరవంగా మాట్లాడు.